లోకే సత్యే ధర్మః ప్రతిష్ఠితం సత్యమూలాని సర్వాణి సత్యాన్నాస్తి పరంపదం. అంటే ఏంటి అంటే సత్యం, ఈ లోకంలో సత్యమే గెలుస్తుంది అనమాట. సత్యమే ధర్మపథానికి మార్గం. సత్యే ధర్మ ప్రతిష్ఠితం అంటే సత్యం వల్లనే ధర్మం ప్రతిష్ఠితం అవుతుంది అనమాట. అంటే మంచిగా నడవడం అనమాట లోకం. సత్యమూలాని సర్వాన్ని అంటే ప్రతిదీ కూడా లోకంలో ప్రతిదీ కూడా సత్యం వల్లనే నడుస్తుంది అనమాట. నిజం నిజం చెప్పడం వల్ల సత్య మార్గంలో నడవడం అన్నమాట. సత్యాన్ని నాస్తి పరంపదం. ఈ సత్యం మార్గంలో నడవకపోతే పరంపదం వెళ్ళదనమాట. మీరు పైకి వెళ్ళలేరు అనమాట, దేవుడి దగ్గరికి వెళ్ళలేరు అనమాట. అంటే మనల్ని మనం తెలుసుకోలేమన్నమాట. అర్థమైందా? స్వర్గం అంటారు కదా, అదేమి రాదు. సత్యం మనం నిజం చెప్పకుండా అబద్ధాలు చెప్పినా, లేకపోతే మంచి చేయకుండా చెడు చేసినా మిగతా వాళ్ళకి, అర్థమైంది కదా. అంతే కాబట్టి ఎప్పుడు నిజమే చెప్పాలి, నిజమైన మార్గంలో ప్రయాణించాలి, అందరికీ మంచి చేయాలి, ఇతరులకు మనం సేవ చేయాలి, ఇతరులకు హెల్ప్ చేయాలి. అదే అన్నమాట. Satyameva Jayate తెలుసా? Satyameva Jayate చెప్పండి. Satyameva Jayate నానృతం సత్యేన పంథా వితతో దేవయానః. మా చిన్న పాప పలుకుతుంది అనమాట, మా మనవరాలు. అంటే సత్యం మాత్రమే జయిస్తుంది, అంటే అబద్ధం జయించదు. Satyameva Jayate నానృతం అంటే అబద్ధం జయించదు. సత్యేన పంథ అంటే సత్య మార్గం మాత్రమే దేవుడి దగ్గరికి వెళ్ళడానికి మార్గం అన్నమాట. అర్థమైందా? Okay, carry on.